నమస్తే, నేను మీ Shanmukh. Welcome to Seemaraja media. ఈరోజు మనతో పాటు చిట్ చాట్ చేయడానికి వైఎస్ఆర్సీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి సీమరాజా ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం అయ్యా.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మేమంతా సిద్ధం సభలో పాడిందే పాట అన్నట్లు chandrababu గారి పైన విమర్శ అస్త్రాలు ప్రయోగించారు.
అవును,
మనం అందులో భాగంగా చిట్ చాట్ చేద్దాం.
తప్పకుండా చేద్దాం.
మొదటిగా హెడ్డింగ్ పెట్టారు మీ సాక్షి పేపర్లో, పేదలపై బాణాల. దాంట్లో భాగంగా ప్రజలకు అందుతున్న పథకాలు వ్యవస్థలపై బాణాలు వేస్తున్నారా chandrababu అని ఘాటు వ్యాఖ్యలు చేశారు.
మేమైతే ఏం చెప్తామంటే పేదలకు బాణాలు వేస్తుంది ఎవరు? మా అన్నే కదా. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలు ఎవడైనా సరే నిత్యావసర వస్తువులు కొనుక్కొని ఓడు మూడు పూట్ల అన్నం తినేట్టుగా ఉండాడా? లేడు.
లేడు.
మేము పెంచినాము. గతంలో ఏ విధంగా ఉండేది? గతంలో కందిపప్పు ఎంత ఉన్నింది, ఆయిల్ ప్యాకెట్ ఎంత ఉన్నింది, ఈరోజు రేట్లు ఎట్టున్నాయి? మరి మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తాము. 151 సీట్లు మాకు అధికారం ఇచ్చినారు మా పార్టీకు. మేము ఆడిందే ఆట, పాడిందే పాట. మేము ఇంకొకటి చెప్తే మేము వినాలా?
అయితే
మేము ఇప్పుడు ఎందుకంటే chandrababu నాయుడు గారిని ఎందుకు విమర్శలు చేస్తున్నాము? మేము 175కు 177 స్థానాలు గెలిచాలా? మేము గెలుచాము గెలచలేదని మాకు తెలుసు. ఏదో ఒకటి ప్రతిపక్ష నాయకుల మీద విమర్శలు జన్నా చేసుకుంటే ఏదో కొద్దిగా మైలేజ్ వస్తుంది అనే దీంట్లో మేము ముందుకు పోతామని అయితే చెప్పగలం.
ఇంకో మాట అన్నారు, నేను ఒక్కడినే కాదు, ఒంటరివాడిని మాత్రమే కానీ ఒక్కడినే కాదు, నా వెంట పేదల సైన్యం ఉంది అని చెప్పేసి అన్నారు. మరి ఏమంటారు?
పేదల సైన్యం ఉన్నది, వివేకానంద రెడ్డి సార్ ఆశీస్సులు ఉన్నాయి, రాజన్న ఆశీస్సులు, రాజారెడ్డి గారి ఆశీస్సులు కూడా ఉన్నాయి. అదేవిధంగా షర్మిల ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. అదేవిధంగా సునీతారెడ్డి ఆశీస్సులు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి మా అన్న మీద ఉన్నాయి. కాబట్టే మేము ముందుకు పోతున్నాము. ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారు? చెత్త తుఫాను ఉత్సాహారు పోతే సరే, ఊసినప్పటికీ మీరు చూసినారు, ఒకసారి చెప్పులు ఇసినారు, ఒకసారి టమాటకాయలు ఇసినారు, ఒకసారి రాయి ఇసినారు. సరే, ఏమి ఇసిరినప్పటికీ కూడా మేము అవన్నీ ప్రజల్లోకి చెప్పుకోము. ఒకవేళ అట్లా ఏదన్నా ఇసిరినా కూడా ప్రతిపక్ష నాయకుల మీదకి దోచాము.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక సర్టిఫికేట్ ఇచ్చారు chandrababu గారికి, రొయ్యకు మీసం బాబుకు మోసం పుట్టుకతోనే వచ్చాయని చెప్పేసి బహిరంగంగా ఘాటు వ్యాఖ్యలు చేశాడు.
కెమెరా ఆఫ్ చేసే చెప్తా దానికి.
చెప్పండి.
ఆఫ్ చేశారా?
ఆఫ్ చేశాను, చెప్పండి.
రొయ్యకి మీసమా, బాబు గారికి మోసమా? మా అన్న మోసం చేసి ఎవడన్నా మోసం చేసిట్టుంటాడా? మోసం చేస్తారా? సొంత ఇంట్లో చెల్లెలికి తల్లికే మోసం చేశాడు, చిన్నాయనకు మోసం చేశా, చిన్నాయన కుక్కను మోసం చేశా. కుక్క ఎంత విశ్వాసంగా ఉంటుంది, కుక్క అటాడదాన్ని కుక్కని కూడా మోసం చేశాడు మా అన్న. ఇంకా మోసం చేసే దాంట్లో గురించి ఇంకా మేము మాట్లాడుకోవాలి, ఇంకా మా పార్టీ మాట్లాడుకోవాలా, మా అన్న మాట్లాడుకోవాలి. ఇప్పుడు షర్మిల తెలంగాణ రోడ్ల బడికి ఎందుకు తిరిగింది? ఈయన 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు షర్మిలక్క రోడ్ల బడిగా తిరిగి పార్టీ బలోపేతానికి కృషి చేసింది. మేము ఏ రోజైనా సరే ఆమెకు ఏదన్నా న్యాయం చేశామా? అది మోసం చేయటం కదా. చిన్నాయన గొడవలేట్లు లేచినోడిని వెనకలు పెట్టుకొని తిరగటం అది బాబాయికి మోసం చేయటం కదా, బాబాయ్ కుటుంబానికి మోసం చేయటం కదా. తండ్రి తర్వాత తండ్రి లాంటోడు, ఆయనకే మోసం చేశాము. ఇంక బొక్క రాష్ట్రంలో ఉండే ప్రజలు ఒక లెక్క. మాకు 730 హామీలు ఇచ్చినాము షణ్ముఖ్ గారు, 730 హామీలు ఇచ్చినాం. మేము ఎన్ని నెరవేర్చినాము? పట్టుమని 3 గంటలు నెరవేర్చలా.
సో 2024లో మేము అధికారంలోకి వచ్చినాక అట్ట చెప్తాము సార్, చెప్పాలా?
అయినా 90% హామీలు మేము నెరవేర్చాము అంటే చెప్తారా?
చెప్పుకుంటే అట్టా
అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరు ఏం చెప్తే నమ్ముతారని నమ్మకమా మీకు?
మా నమ్మకం.
అంటే
అందుకే కదా మా నమ్మకం నువ్వే జగన్ అన్న స్టిక్కర్లు అతికించింది.
ఒకవైపు ఏమో ప్రజలేమో మా నమ్మకం నువ్వే జగన్ అని చెప్పేసి బోర్డింగ్లు పెట్టిస్తున్నారు, మీరేమో మా నమ్మకం గొర్రెలు అంటే ఆంధ్ర రాష్ట్ర
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గొర్రెలు. మరి అందుకే కెమెరాల ముందు అందుకే నేను ఆఫ్ చేయండి అనేది, ఎందుకంటే ఇందుకే, ఎందుకంటే జరుగుతాయి రకరకాలుగా ఉంటాయి.
మరైతే ఇంకో మాట అన్నాడు, సింగపూర్ కట్టాడా, మైక్రోసాఫ్ట్ తెచ్చాడా, హైటెక్ సిటీను కట్టాడా అని చెప్పేసి అదొక రకమైన వ్యాఖ్యలు చేశారు. ఆల్రెడీ హైదరాబాద్లో
ఇప్పుడు దాని గురించి మాట్లాడుకోవాలి మనం. ఇది ఎందుకంటే మనకు చాలా ముఖ్యమైన పాయింట్. హైటెక్ సిటీ తెచ్చినాడా, హైటెక్ సిటీ హైదరాబాద్లో తెచ్చినాడు. ఆయన గెలిచుంటే తెచ్చుండు, దావోజు పోయి 4 సార్లు పడుండు, కంపెనీలు తెచ్చుండు, పరిశ్రమలు తెచ్చుండు, యువతకు నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించుండు. మేమేం తెచ్చినామో, మేము తెచ్చింది ఏంది, 25,000 కిలోలు డ్రగ్స్ తెచ్చినాం కంటైనర్లో. అభివృద్ధి కదా. ప్రపంచంలో ఎక్కడైనా సరే కని విని ఎరుగుంటారా మీరు? 25,000 కిలోలు ఒకే రోజు ఒకే పోర్ట్లో ఒకే కంటైనర్లో తేవడం అనేది ఇది ఘనత చరిత్ర. ఇది ఒక చరిత్రే కదా. అదేవిధంగా చూసుకుంటే 3 రాజధానులు కడతామన్నాము, కట్టినామా? కట్టలా. పోలవరం పూర్తి చేస్తామన్నాము, చేసామా? చేయలే. మెగా డిఎస్సి అన్నాము, చేసామా? చేయలే. ప్రతి సంవత్సరం జనవరి 1 జాబ్ క్యాలెండర్ అన్నాము, చేసామా? మద్య నిషేధం అన్నాము, చేసామా? దులాన్ పథకం అన్నాము, చేసామా?
రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్ కూడా నెల నెల అందివ్వట్లేదు.
యాటి నుంచి వచ్చాయి లెక్కలు, యాటి నుంచి వచ్చాయి, యాడి వాళ్ళే లెక్కలన్నీ.
అయితే రీసెంట్గా అన్ని సర్వేలు రిలీజ్ చేశారు. ఒక 7-8 నుంచి దగ్గర దగ్గర నేషనల్ సర్వేలు కొన్ని సర్వేలు రిలీజ్ చేశారు.
చూసినా
కూటమికే మెజారిటీ సీట్లు అని చెప్పేసి ఇచ్చారు.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు బాబు రిపోర్ట్ అంతా బోగస్, సర్వేలను కొనేశాడు, యథావిధిగా అదేవిధంగా పాడిందే పాట అన్నట్లు చెప్పారు. మరి ఏమంటారు మీరు?
కొనాలంటే chandrababu నాయుడు గారు అంత లెక్క ఉండదు, అర్థం కాలా? ఆయనంతా ఆయన ఒక స్టైల్ అనమాట. అంటే ఎట్టంటే చట్టము న్యాయము ఇవి చూస్తాడు, మాకు అట్ట ఉండదు. కొనాలంటే మా తర్వాతనే ఎవడైనా కొనాల్సింది. మేము ఎన్నో కొన్నాం, మేము ఎన్నో కొని ఇప్పుడు మా సార్ ఇప్పుడు మీకేం చెప్తారయ్యా, మాకు 173 సీట్లు వచ్చాయని సర్వే ఒకటి చెప్పింది.
మీకు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు
173 సీట్లు వచ్చాయని చెప్పి మాకు చెప్పింది.
మరి మీరు 177 అని చెప్పేసి పదే పదే చెప్తుంటారు.
170 మేము గెలిపించాం సార్. 175 ఆంధ్రాలో, రెండు దీంట్లో ఒకటి కాట్పాడి, తిరువల్లూరు. ఖచ్చితంగా మేమైతే ఆడ కొడతా ఉన్నాము.
అయితే చివరగా ఒక మాట జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో మాట అన్నారు, బాబుకు అభివృద్ధికి ఏం సంబంధం అన్నాడు.
బాబుకు అభివృద్ధికి ఏం సంబంధం అంటే గొడ్డలికి మా జగనన్నకి ఏం సంబంధమో అంత సంబంధం ఉంటుంది ఆయనకు, chandrababu నాయుడికి అభివృద్ధికి.
ఎలా కంపారిజన్ ఇది? గొడ్డలి జగన్మోహన్ రెడ్డి, బాబు అభివృద్ధి అని నేను అంటున్నాను, మీరు ఎలా దాన్ని వర్ణిస్తారు?
ఇప్పుడు నేనేమని చెప్తానంటే సార్, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది ఏ ఊర్లో జరిగిందో ఎక్కడ జరిగిందో చూపిండి. మేము చేసిన అభివృద్ధి ఏందో ఏమన్నా అంటే మేము వాలంటీర్లకు ఇది అంటాము, రాష్ట్రంలో రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు సీసీ రోడ్లు ఏ విధంగా రాష్ట్రం అంతటా వేసాడు. ప్రతి పంచాయతీ ప్రతి గ్రామంలో వాడ వాడిన బ్రహ్మాండంగా చేసుకున్నారు. ఎందుకంటే రాష్ట్రం విడిపోయింది. ఆ విడిపోయిన తర్వాత మనం బ్రహ్మాండంగా రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవాలా, డెవలప్ చేసుకున్న తర్వాత మనం రాజధాని కట్టుకోవాలా అన్నాడు. ఈ ఆయన ముఖం చూసి రైతులందరూ కూడా భూములు ఇచ్చినారు. ఒక రూపాయి ఆశపడలా, ఏం చేయలా. మాకు ఎవడు కూడా ఒక సెంటు ఇచ్చేవాడు ఆ కొడుకు లేడు. మా పార్టీ వాళ్ళు పోయి అడిగితే ఒక సెంటు భూమి ఇచ్చారు ఊరికేనే.
ఇవ్వరు.
అది chandrababu నాయుడికి అభివృద్ధి అంటే అది తెలుసు కాబట్టి ఇప్పుడు chandrababu నాయుడు కట్టించినటువంటి సచివాలయం కూడా తాకట్టు పెట్టాం 360 కోట్లకు. మళ్ళీ ఆడ ఏమి అభివృద్ధి జరిగింది, ఏమి జరగలేదు అమరావతిలోనూ అని చెప్పి అయితే చెప్తాము. సచివాలయం ఉండే, హైకోర్టు ఉండే, అసెంబ్లీ ఉండే, సెక్రటరియట్ మొత్తం అన్నీ కూడా ఉన్నాయి కదా. లేనిది ఆడ అభివృద్ధి అంటే chandrababu నాయుడు గారు అభివృద్ధి చేసినట్టు మా పార్టీలో మేము చేయలేకపోయిన మాట వాస్తవం, చేయలేము కూడా. ఎందుకంటే ఆయన విజన్ వేరు, ఆ కథ వేరు. మా విజన్ అంతా ఎట్టుంటుందంటే ఏడ 10 రూపాయలు లెక్క వస్తుంది, ఏడ 10 రూపాయలు లెక్క వచ్చే మనం ఏ విధంగా సంపాదించుకొని వెనక పెట్టుకొని లండన్కు పోయి రావాలా, అది ఆసుపత్రికి కావచ్చు, ఇంకో దానికి కావచ్చు, దేనికైనా సరే లండన్కు పోయి రావాలనేది మా లక్ష్యంగా ఉంటాం సార్.
మరి చివరగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో జరిగిన సిద్ధం సభ, మేమంతా సిద్ధం సభ హిట్ అయిందా ఫట్ అయిందా అంటే ఏం చెప్తారు?
Utter flop,
utter ఫ్లాపా?
Utter flop కదా.
మరి సాక్షి పేపర్లో అశేష జనవాహిని వచ్చిందని చెప్పేసేసారు.
మేము అదే అనలేదే, నేనే చెప్దాం అనుకుంటున్నాను మీకు. అశేష జనవాహిని అని చెప్పి మా పేపర్ కదా సార్, మా టీవీ కదా, మరి మాది మేము లేపుకోకుంటే ఏం చెప్తాముగా. మీరు ఇట్లాంటి క్వశ్చన్లు వేస్తారు, చిట్చాట్ అని క్వశ్చన్ పెట్టినారు. నేను నిజాలు నిక్కచ్చిగా మాట్లాడేటువంటి వ్యక్తిని మా పార్టీలో. నాకు అందుకే అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా పదవి ఇచ్చినారు. మేము రాసుకోకుంటే ఇంకెవరు రాస్తారు? ఈనాడు ఆయన రాస్తాడా, ఆంధ్రజ్యోతి ఆయన రాస్తాడా? రాయరు. మా పేపరు మేము రాసుకుంటాం, మాకు ఇష్టం వచ్చినట్టు మేము రాసుకుంటాం.
మరి అయితే చిట్ చాట్ విత్ షణ్ముఖ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నమస్కారం.